జిల్లా అంబేద్కర్ అభిమానులు, అంబేద్కర్ సంఘాలకు సంబంధించిన నాయకులకు, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారు మోహన్ సార్కు, అదేవిధంగా మన పట్టణం పట్టణం నుంచి వచ్చిన ప్రముఖులకి అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి. ఈరోజు ఇక్కడికి ఆ వర్ధంతి సందర్భంగా రావడం నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఏ మహానాయకుడైతే తన జీవితాన్ని, తన కుటుంబాన్ని, తన పిల్లల్ని కోల్పోయి ఈ సమాజం కొరకు త్యాగం చేశారో ఆ త్యాగ ఫలితమే నేను ఈరోజు ఈ యూనిఫామ్ వేసుకొని ఈరోజు మీ ముందు నిలబడ్డాను. ఈ సమాజంలో ఇంత మార్పు తీసుకొచ్చిన బిఆర్ అంబేద్కర్ గారు March eighteen nineteen fifty six Agra మహాసభలో ఆయన ఒక ఆవేదన వ్యక్తం చేస్తాడు. అది ఆయన ఆయన చిట్ట చివరి మహాసభ. ఆయన ఏమంటాడంటే ఆ రోజు కంటతడబట్టి ఏడ్చుకుంటూ మనోవేదనతో ఒక మాట మాట్లాడతాడు. మాట్లాడుకుంటూ ఆయన అంటాడు కదా, I'm not worry about other community people, I'm worry about our own community people, because these people cheated me అంటాడు, these people deceived me అంటాడు. ఈ పర్సన్స్ ఎవరి గురించి అయితే నేను నా జీవితాన్ని, నా పిల్లల్ని, నా ప్రైవసీని, నా సర్వస్వాన్ని నేను కోల్పోయానో, ఎవరి కొరకైతే నేను ఈ రిజర్వేషన్స్ ప్రొవిజన్స్ ఇట్లా నేను ఈ రాజ్యాంగంలో పొందుపరిచే వాళ్ళ కొరకు నేను తాపత్రయపడ్డాడు, ఆ పొందిన ఆ రిజర్వేషన్ ఫ- ఫలితాలు పొందిన ఆ వ్యక్తులు నేను రాసిన నా సాహిత్యం కానీ, నా నేను మీ కొరకు పొందుపరిచిన ఐడియాలజీ కానీ కనీసం ఎవరు తొంగి చూడలేదు. నా ప్రత ప్రతి రక్తపోటును ఒక అక్షముక్కగా మార్చి కొన్ని లక్షల పేజీల సాహిత్యాన్ని ఇస్తే కనీసం వాటి తొంగి కూడా ఎవరు చూడలేదు. ఎవరి కొరకు నేను చేసిన ఇవన్నీ ఆయన ఆవేదన పడుకుంటూ కంటతడ పెట్టి ఏడుస్తుంటాడు. సో ఇప్పుడు మనం కూడా చాలా చోట్ల చాలా వేదికల మీద సంఘాలు, డిఫరెంట్ డిఫరెంట్ సంఘాలు వచ్చి మైక్ తీసుకొని మైక్ ఇచ్చి నేను ముందు మాట్లాడతాను, నేను ముందు మాట్లాడతాను, నన్ను లేట్గా పిలిచిందని, నన్ను ముందు పిలిచిందని, ఆ? తర్వాత పేపర్లో నా పేరు రాలేదు, నా పేరు ప- పలకలేదు, పేపర్లో నాకు వెనుక చూపించిండు, నన్ను ముందు చూపించిండు, వీటి గురించి తాపత్రయ పడుకుంటూ ఈ సంఘాలు కానీ లేకుంటే వ్యక్తులు కానీ అందరు ఈ రకంగా ఉంటున్నారు. ఇది కాదు బిఆర్ అంబేద్కర్ గారు కోరింది. అందుకే ఆయన అంటాడు, I'm not worry about other community people, I'm worry about our own community people అంటాడు. దాని మీనింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరు తమ గురించి ఈ పైకి ఇస్తే ఇప్పుడు మొత్తం మాట్లాడమంటే ప్రతి ఒక్కరు మాట్లాడుతారు, ప్రతి సంఘం వాళ్ళు కూడా. ఏమని, అగ్రవర్ణములు అక్కడ చేసిండు, అగ్రవర్ణములు ఇట్లా చేసిండు, ఆ వర్ణం అక్కడ చేసింది, ఇక్కడ. బిఆర్ అంబేద్కర్ గారు అది కాదు చెప్పింది. నువ్వు ఏం చేయాలో నువ్వు చేస్తున్నావా?
నువ్వేం చేయాలి? ఎవరైతే ప్రయోజనాలు పొందిందో మీరు చేస్తున్నారా? బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన ఐడియాలజీ ప్రకారం నువ్వు నీ కుటుంబాన్ని చేస్తున్నావా, నీ సమాజాన్ని చేస్తున్నావా, నీకు సంబంధించిన వాళ్ళని చుట్టుపక్కల వాళ్ళను తయారు చేస్తున్నావా? అదేం తయారు చేయకుండా కేవలం ఒకటే ఒకటే ఒక ఆబ్జెక్టివ్ పెట్టుకొని కేవలం అగ్రవర్ణాలను తిట్టడము, లేకుంటే వేరే వాళ్ళని తిట్టడము ఇదే చేస్తున్నారు. అఫ్కోర్స్ అది కొంత జరిగి ఉండొచ్చు ఒకప్పుడు, ఇది రాజ్యాంగానికన్నా ముందు కొంత జరిగి ఉండొచ్చు. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రయోజనాలతో పొందిన వాళ్ళు ఏం చేస్తున్నారు? దానికి సంబంధించిన కార్యాచరణ ఏముంది? పిల్లలకి ఏం చెప్తున్నారు, మీరేం చేస్తున్నారు, మీకు సంబంధించిన జీవితంలో అంబేద్కర్ ఐడియాలజీ ప్రకారం నడవడం ఏమైనా చేస్తున్నారా? అదంతా ఏం లేకుండా కేవలం ఒకటే ఉద్దేశం పెట్టుకొని ఒకటే మైక్ పెట్టుకొని కథం ఇష్టం వచ్చిన గంటల తరబడి స్పీచ్లు ఇవంటే ఇస్తూ ఉంటారు. ఏమైనా అంతా దానిలో తిట్టడమే ఉంటుంది, వేరే వాళ్ళని తిట్టడమే ఉంటుంది. ఇది కాదు కదా. ఏం చేస్తున్నారు అసలు సొసైటీలో? మీకు బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మీకు సాహిత్యాన్ని ఇచ్చిండో దాన్ని చదువుతున్నారా, దాన్ని పరిశీలిస్తున్నారా? దానికి మనకు సంబంధించిన ఏమైనా అంశాలు వస్తే దాన్ని ఎవరైనా డీటెయిల్గా ఎవరైనా చూస్తున్నారా? ఏం చూడట్లేదు. జస్ట్ ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఒక ఫ్యాషన్ అయిపోయింది. నేను అంబేద్కర్ రైట్, అంబేద్కర్ రైట్ కూడా ఈ రోజులలో ఒక ఫ్యాషన్ ఫ్యాషన్ సింబల్ అయిపోయింది. ఏమంటే నేను అంబేద్కర్ రైట్, అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్కి సంబంధించిన అంశాలలో నువ్వు ఆచరిస్తున్నావా, పాటిస్తున్నావా, ఆయనకు సంబంధించిన సాహిత్యాన్ని ఏమైనా చదివినావా? అదేం చేయట్లేదు. దయచేసి అందరూ కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని, ప్రేరణ తీసుకొని ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవడానికి మనం అందరం తోడ్పడాలి. అంతేగాని కేవలం ద్వేషించడము, తిట్టడము, కేవలం మైకేతుడే కదా మొత్తం తిట్టడము తిట్టడం అవన్నీ అవి కాదు. అఫ్కోర్స్ కొన్ని జరిగి ఉండొచ్చు ఒకప్పుడు, కానీ ఇప్పుడు మనం ఏం చేయాలని చేయకుండా కేవలం మీ ఎదుటోళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాల గురించే చెప్పుకుంటూ ఒక ద్వేషమైన, ఒక ఆవేశపూరితమైన, ఒక అసూయకు సంబంధించిన ఒక విషయాలను మనం క్రియేట్ చేసే సొసైటీలో మనం ఆ రకంగా చేయకూడదు. దయచేసి అందరూ కూడా గమనించి ఆయన ఆయన చెప్పిన బాటలో, ఆయన చెప్పిన అడుగుజాడల్లో అందరు నడుస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన, ఇంత మంచిగా కండక్ట్ చేసిన అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తూ ముగి.